Hello all, welcome back to K J C kitchen. Today recipe దొండకాయ సిక్స్టీ ఫైవ్. ఇది మనకి రెస్టారెంట్లో కానీ ఫంక్షన్లలో కానీ కర్రీ పాయింట్లో ఉంటుంది కదండి, సేమ్ అలానే వస్తుంది. నేను చెప్పే క్వాంటిటీ మీరు కూడా ఫాలో అవుతే పర్ఫెక్ట్గా మనకి ఫ్రై అనేది వస్తుంది. దానికోసం నేను ఇలా హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. అవి కూడా లేతవి తీసుకున్నాను. మనకి లేతవి తీసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకుంటున్నాను. ఒక దొండకాయని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఫోర్ పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మరీ సన్నగా అయితే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా కట్ చేసుకొని తర్వాత ఈ హాఫ్ కేజీకి నేను ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఏంటంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత నేను దీంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం నేను ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను హాఫ్ కేజీకి. ఎక్కువ కారం తింటే ఫోర్ వేసుకోండి, లేదు అంటే త్రీ వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత నేను కొంచెం పసుపు వేసుకొని ఇది మనం అస్సలు వాటర్ వేయకుండా ఫస్ట్ ఆ దొండకాయల్లోనే కలుపుకోవాలి, ఎందుకంటే వీటిలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి. మరి ఇట్లా పొడిగా ఉంటే లైట్గా ఒక వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ వేసుకొని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మరి బజ్జీల పిండి ఇలా కలపాల్సిన అవసరం లేదు. తర్వాత నేను దీన్ని పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటున్నాను. మనం ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇన్ కేస్ మీకు ఏమైనా రెసిపీ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చేస్తాను. మీరు నా రెసిపీస్ ఏమైనా ట్రై చేస్తే అది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీకు కూడా ఎలా వచ్చింది అని నాకు కూడా తెలియాలి కదా. ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత దొండకాయల్ని బ్యాచెస్ వైజ్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, చాలా ఈజీ ఈజీ కూడా. ఇంకా ఏంటంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం కదా అని అనుకునే వాళ్ళు ఆయిల్ అస్సలు అబ్జర్వ్ చేయదండి. ఇన్ కేసు ఆయిల్ అబ్జర్వ్ చేస్తుందంటే ఈ ఆయిల్ కొంచెం చింతపండు వేసి ఆయిల్ అనేది అస్సలు అబ్జర్వ్ చేయదండి. ఇది ఒక చిట్కా మీకోసం చెప్తున్నాను. తర్వాత ఇందులో ఇంకా మిగిలిన ఉంటుంది కదా దొండకాయ, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నంత నేను ఇలా తీసుకొని పెట్టేసుకున్నాను. దీంట్లో మనం అదే ఆయిల్లో పల్లీలు ఒక కప్ తీసుకున్నాను నేను. ఈ హాఫ్ కేజీకి ఇలా కప్ తీసుకొని మంచిగా పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేది మాడనివ్వకూడదు, ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే ఆయిల్ చాలా హీట్గా ఉంటుంది కాబట్టి ఫైవ్ మినిట్స్లో ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ ఫ్రై చేసిన దొండకాయలు ఉన్నాయి కదా, దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు డైరెక్ట్ వేసుకోకుండా ఇలాగా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం దాంట్లో వేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అయ్యి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై చేసుకునేవన్నీ మనం దొండకాయ ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇది మీరు కూడా ట్రై చేస్తే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching my videos.